ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఇల్లు కట్టుకోవచ్చా? ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మన తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, వాళ్ళ ఆస్తుల విషయంలో ఇద్దరు అన్నదమ్ములు చక్కగా కలిసిమెలిసి ఉంటారు, ఒకే చోట ఉంటారు, జతగా ఉంటారని చెప్పేసి వాళ్ళ ఆస్తులు సంపాదించేటప్పుడు ఇల్లు కట్టేటప్పుడు ఏంటంటే ఇద్దరికీ సరిపోయే విధంగా రెండు పోర్షన్ల కింద కట్టడం కానీ, పైన కింద ఉండేలాగా కానీ ఇలా కడుతూ ఉంటారు. చిన్న వయసులో ఉన్నప్పుడు అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ అందరూ చాలా ప్రేమాభిమానంగా ఉంటారు. కొట్టుకున్నా తిట్టుకున్నా ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేనంత విధంగా అంత ప్రేమగా ఉంటారు. కొంచెం పెద్దగా అయ్యి చదువులు అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా కొంతకాలం బాగానే ఉంటారు. ఆ తర్వాత భార్యలు వస్తారు చూసారా, ఆ భార్యలు వచ్చిన తర్వాత అప్పుడు అసలైన గొడవలు మొదలవుతాయి. వాళ్ళకి సంసారం, పిల్లలు, బాధ్యతలు ఇలాంటివి పెరిగేసరికి కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు వస్తాయి. ఇప్పుడు ఒకే చోట ఉమ్మడిగా ఉండే కుటుంబాలు ఈ కాలంలో చాలా తగ్గిపోయాయి. అప్పటి కాలంలో కలిసి ఉండేవారు కానీ ఇప్పుడు కాలంలో ఎక్కడో చాలా తక్కువగా కనబడుతున్నారు. ఇప్పుడు అందరూ కూడా వేరే వేరే సంసారాలు చేసుకుంటున్నారు, కలిసి ఉండడానికి ఇష్టపడట్లేదు. అయితే ఇప్పుడు ఒకవేళ అన్నదమ్ములు ఇద్దరి మధ్యన ప్రేమ ఉన్నా, ఒకవేళ తోటికోడళ్ళు ఇద్దరు కూడా చాలా ప్రేమగా కలిసి ఉన్నా కూడా ఈ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొంచెం కాలేజీ వయసు వచ్చేసరికి వాళ్ళలో మార్పులు అనేవి మొదలవుతాయి. ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవడం, ఒకరు ఏదైనా వస్తువు కొనుక్కుంటే ఒకరికి నచ్చకపోవడం, అదిగో వాళ్ళు కొనుక్కున్నారు మనము కొనుక్కుందామని అలాంటి ఆలోచనలు వీళ్ళకి రావడం, లేదు అని అంటే అదిగో వాళ్ళు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు, కారులో తిరుగుతున్నారు, మనకేమీ లేదని కొంచెం జెలసీగా ఫీల్ అవ్వడం, ఇలాంటివి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరూ ఒకే సంపాదన ఉండదు, అలాగే ఒకే ఉద్యోగాలు చేయరు. ఒకరి సంపాదన ఎక్కువ ఉండొచ్చు, ఒకరి సంపాదన తక్కువ ఉండొచ్చు. అలాంటప్పుడు కూడా ఇంట్లో తగాదాలు మొదలవుతాయి. ఒకరు బాగున్నారంటే ఒకరికి జెలసీగా ఫీల్ అవ్వడం, ఒకరికి ఉండి ఒకరు లేదు అని అంటే చిన్న చూపు చూడడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇద్దరు తోటికోడళ్ళు కూడా వేరే వేరే కుటుంబాల నుంచి బయట నుండి వచ్చిన అమ్మాయిలు, సొంత అక్క చెల్లెళ్ళు అయితే కాదు. ఒక అమ్మాయి పుట్టింటి నుంచి మంచి స్థాయిలో అన్నీ తెచ్చుకోవచ్చు, అలాగే ఒక అమ్మాయికి ఏమీ లేకపోవచ్చు. అలాంటి చోట కూడా భేదాలు అనేవి వస్తాయి, కొంచెం కోపాలు తాపాలు ఇలాంటివి ఉంటాయి. అదిగో ఆ కోడల్ని బాగా చూశారు, నన్ను తక్కువ చేసి చూశారని వాళ్ళల్లో వాళ్లే ఊహించుకుని ఇలా గొడవలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు ఇవేమీ ఆలోచించకుండా అన్నదమ్ములు ఇద్దరూ చక్కగా ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలన్న ఆలోచనతోటి కలిపి ఒకే బిల్డింగ్లో ఇలా పోర్షన్ల కింద అలాగా కడుతూ ఉంటారు. రేపు వాళ్ళకి ఇచ్చే ఆస్తుల్లో కూడా ఇలాగే కల్పిస్తూ ఉంటారు, ఇద్దరూ పంచుకోండి అని చెప్పేస్తారు. కానీ పెద్దవాళ్ళు ఉన్నంత వరకు ఎటువంటి సమస్యలు రావు, ఏ గొడవలు రావు, అప్పటి వరకు బాగానే కలిసి ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అవుతారో అప్పుడు ఒక్కొక్కరికి సమస్యలు మొదలవుతాయి. పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు ఇలాంటి ఖర్చులు మొదలవుతాయి. లేదంటే మనకి ఏదైనా అనారోగ్య సమస్యలు, ఒకవేళ బిజినెస్ పెడితే అందులో డబ్బు అవసరం అవడం, ఇలాంటివి ఏవో ఒక కారణాలు మన ఇంట్లో మొదలవుతాయి. ఇప్పుడు పిల్లల్ని ఏ విదేశాలకో పంపించాలన్నా, పిల్లల్ని పెద్ద పెద్ద కాలేజీల్లో బీటెక్లు అవి చదివించాలన్నా డబ్బు చాలా అవసరం. అలాంటప్పుడు ఏమనుకుంటారంటే అందులో ఒక అన్నయ్యో తమ్ముడో ఎవరో ఒకరు నా ఆస్తిని నేను అమ్ముకుంటాను, నా పిల్లల చదువులకి డబ్బులు కావాలి, లేదంటే మా కూతురు పెళ్ళికి డబ్బులు కావాలి అని ఒకవేళ వీళ్ళు అమ్ముకోవాలి అని అనుకున్నారనుకోండి, ఇద్దరు జాయింట్లో ఉన్న ఇల్లుని ఎలా అమ్ముకోగలుగుతారు చెప్పండి?
ఒకవేళ కొనుక్కుంటే ఆ ఇంట్లో ఉన్న అన్న తమ్ముడు వాళ్ళే కొనుక్కోవాలి. మరి వాళ్ళు కొనుక్కుంటారా అని అడిగితే వాళ్ళేమో మా పరిస్థితి బాగాలేదు, నేను ఇప్పుడు ఇంత డబ్బు ఇచ్చి తీసుకోలేనని ఈ అన్నగారో తమ్ముడో ఎవరో ఒకరు చెప్తారు. మరి బయట వాళ్ళకి అమ్ముదామని అంటే బయట నుండి వచ్చేవాళ్ళు ఈ జాయింట్లో ఉన్న ఇంటిని ఎలా కొనుక్కుంటారు చెప్పండి? రేపొద్దున ఏవో ఒకటి గొడవలు వస్తాయి, ఇంత జాయింట్లో ఉన్నది మాకొద్దు అని చెప్పేసి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. కానీ ఇలాంటి విషయాలు ఏవి కూడా పెద్దవాళ్ళు ఆలోచించకుండా పిల్లలు కలిసిమెలిసి ఉండాలన్న ఆలోచనతో ఇలాంటివి చేస్తారు. తర్వాత ఫ్యూచర్లో ఎన్ని ఇబ్బందులు వస్తాయి అనే విషయాన్ని ఎవరూ ఆలోచించరు. చెప్పుకోవడానికి ఆస్తులు ఉంటాయి, చెప్పుకోవడానికి పెద్ద బిల్డింగ్ కనబడుతుంది, కానీ ఇక్కడ మన కుటుంబంలో కష్టాలు వస్తాయి. ఇప్పుడు అన్నయ్య కానీ తమ్ముడు కానీ పట్టించుకుంటారా? ఎవరి సంసారాలు వాళ్ళవి, వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు చెప్పండి? మరి మనం అమ్ముకుందామంటే దిక్కుండదనమాట. చెప్పుకోవడానికి ఇల్లు ఆస్తి ఉన్నా కూడా మన అవసరాలకి ఉపయోగపడని పరిస్థితి. ఎప్పుడూ కూడా ఇద్దరు అన్నదమ్ములు కలిసి మాత్రం ఇల్లు కట్టుకోకూడదు. మన రోజులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. ఒకరు కష్టాల్లో ఉండొచ్చు, ఒకరు సుఖాల్లో ఉండొచ్చు. అప్పుడు అలాంటి సమయాల్లో ఎవరు వచ్చి మనల్ని ఆదుకోరు. అలాంటప్పుడు ఇంకా దగ్గర ఉండడం వల్ల ఉన్న మంచితనం పోయి గొడవలు పడి బంధాలను దూరం చేసుకోవడం తప్ప ఇంకా ఏది ఉండదనమాట. పాతకాలంలో అంటే ఉమ్మడి కుటుంబాలు, పెద్ద పెద్ద లోగిళ్ళు ఇలాంటివి ఉండేవి కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండడం వల్ల అప్పట్లో ఏమీ పెద్దగా తగువులు గొడవలు ఉండేవి కాదు. ఒకవేళ ఏమైనా గొడవలు ఉన్నా కూడా అంతగా బయటకు వచ్చేవి కావు, వాళ్ళలో వాళ్లే సర్దుకుని పోయేవారు. పెద్దవాళ్ళ మాటకి భయపడి గౌరవించి అలాగే నడుచుకునేవారు. కానీ ఇప్పుడు కాలంలో అయితే టెక్నాలజీ పెరిగింది, కష్టాలు పెరిగాయి, ప్రతి కుటుంబంలోనూ పిల్లలు చదువుకునే వాళ్ళు అయ్యారు. మరి వాళ్ళ ఖర్చులు ఇవన్నీ అందరికీ కూడా ఎక్కువగా పెరిగాయి. అలాంటప్పుడు మనం ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి, బంగారాలు అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు అక్కడున్న పరిస్థితిని బట్టి మనం సొంత నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తుల్ని మనం అలాగే ఉంచుకోవాలని అంటే కుదిరే పనే చెప్పండి? ఒకవేళ జాయింట్లో ఇల్లు కడతారు, కట్టినా కూడా రేపు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళ చదువుల వల్ల ఉద్యోగాల వల్ల వేరే వేరే సిటీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటప్పుడు తల్లిదండ్రులుగా మనం కూడా వాళ్ళ వెనకాల వెళ్ళాల్సిన పరిస్థితి. అలాంటప్పుడు ఈ ఇల్లు ఉండి ఉపయోగం ఏమన్నా ఉంటుందా? పోనీ ఏదన్నా రెంట్కి ఇచ్చామనుకోండి, ఇప్పుడు అన్నయ్యకి ఈ రెంట్కున్న వాళ్ళకి పడకపోవచ్చు. ఇలాంటి తగాదాలు ఇలాంటి సమస్యలు చాలా వస్తాయన్నమాట. కానీ ఇవేవి ఎవరు ఆలోచించకుండా, ఈ పెద్దవాళ్ళు ఇలాంటివి ఏవి పట్టించుకోకుండా పిల్లలు ఇద్దరికీ ఉంటుందన్నట్టు జాయింట్లో ఇల్లులను కట్టేస్తూ ఉంటారు. దానివల్ల ఎన్నో గొడవలు జరుగుతాయి అన్నమాట. ఇప్పటికీ కూడా చాలామంది చూడండి అన్నదమ్ములు కొట్టుకుంటూ ఉంటారు. అందులో నాకు భాగం ఉంది, నాకు భాగం ఉంది అని చెప్పేసి గోడలు కట్టి తడికలు కట్టి ఇలాంటి పంచాయతీలు ఎన్నో, ఇలాంటి గొడవలు పడి రోడ్డును పడ్డ కుటుంబాలు అయితే ఎన్నో ఉన్నాయి. పెద్దవాళ్ళు ఏదో అప్పుడు తెలియక చేశారు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న తల్లిదండ్రులు మాత్రం మీ పిల్లలకు ఆస్తులు ఇచ్చే విషయంలో మాత్రం సపరేట్ సపరేట్గా ఇవ్వండి. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలున్నా అక్కడో కొంచెం అక్కడో కొంచెం కొని ఒకరికి అది ఒకరికి ఇది అని అలా సపరేట్గా ఇవ్వాలి, కానీ కలిపి మాత్రం జాయింట్లో ఇవ్వకండి. వాళ్ళ మధ్య ఇంకా గొడవలు పెట్టిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరూ ప్రేమగా కలిసి ఉన్నా కూడా రేపు బయట నుండి వచ్చే కోడళ్ళు వాళ్ళ మనస్తత్వాలు వేరేగా ఉండొచ్చు, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేకపోవచ్చు, తోటికోడళ్ళ మధ్యన గొడవలు వస్తాయి. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ గమనించుకొని ఫ్యూచర్ గురించి బాగా ఆలోచించి ఇప్పుడు పిల్లలు బాగా కలిసి ఉన్నారు ఇలాగే ఎప్పటికీ ఉంటారని మాత్రం అస్సలు అనుకోవద్దు. భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని మీరు ఆస్తులు ఎవరైనా కొనేవాళ్ళు పిల్లలకి ఎక్కడ ఏది ఇవ్వాలనేది బాగా ఆలోచించి సపరేట్ సపరేట్గా వాళ్ళిద్దరి మధ్య గొడవలు రాకుండా ఆలోచించి ఇవ్వండి. పక్క పక్కనే ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు అని అన్న ఆలోచన మాత్రం మనసులో పెట్టుకోకండి. ఎందుకంటే ఇప్పుడు అన్నదమ్ములు అలా కలిసి ఉన్న వాళ్ళు మనకెక్కడో చాలా తక్కువగా కనబడుతూ ఉంటారు. 80% కుటుంబాల్లో తగాదాలే ఉన్నాయి. అప్పుడు అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, తల్లిదండ్రుల మధ్య ఇలాంటివన్నీ కూడా ఆస్తుల గొడవలు చాలా చూస్తున్నాం మనం. ఈ పిల్లల మనస్తత్వాలు ఈ రోజు ఉన్నట్టు రేపు ఉంటాయని మాత్రం ఎవ్వరూ ఊహించుకోవద్దు. మీరు ఆస్తులు కూడబెట్టేటప్పుడు పిల్లలకి ఇచ్చే విషయంలో కూడా అన్ని వివరంగా ఎవరిది వాళ్ళు కొట్టుకోకుండా సపరేట్గా ఉండేలాగా చూసుకోండి తప్ప వాళ్ళ మధ్యన గొడవలు వచ్చేలాగా మాత్రం చేయకండి. కొంతమంది పెద్దవాళ్ళు ఇలాంటి పొరపాట్లు చేసే ఈ రోజున పిల్లలు కేసులు పెట్టుకొని కోర్టుల చుట్టూ వాటి చుట్టూ తిరుగుతూ వాళ్ళ మధ్యన ప్రేమలు ఉన్నా కూడా ఈ ఆస్తుల గురించి దూరాలు అయిపోయి ఒకరినొకరు సంవత్సరాలు సంవత్సరాలుగా మాట్లాడుకోలేని వాళ్ళు మన కళ్ళ ముందు ఎంతోమంది కనబడుతున్నారు. మరి అలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటండి? ఇప్పుడు పెద్దవాళ్ళు అలా చేశారని చనిపోయిన తల్లిదండ్రులు కూడా తిట్టుకునే పిల్లల్ని మనం ఈ రోజుకి చూస్తున్నాం. ఎవరైనా ఒక మాట చెప్పి ఇలా సర్దుకుపోండి అని చెప్పినా కూడా ఈగోలకు పోతారు తప్ప ఎవరు కూడా ఒక మెట్టు దిగి సర్దుకుపోదాంలే, ఈ గొడవని ఇక్కడతో ఆఫ్ చేద్దామని అన్న ఆలోచన ఎవ్వరికీ ఉండదు. పిల్లలకి మీరు ఆస్తులు ఇచ్చే విషయంలో ప్రతిదీ సపరేట్గా ఉండేలాగా చూసుకోండి. పిల్లల మధ్యన తగాదాలు వచ్చేలాగా మాత్రం ఈ పెద్దవాళ్ళు ఎవరూ కూడా చేయకండి. పిల్లలు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటారు, మనం చెప్పినట్టే వింటారని మాత్రం అనుకోకండి. చూడండి, ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వస్తుందో తెలీదు. మనకున్న ఆస్తిని అవసరానికి అమ్ముకునే పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు మనది మనకి సపరేట్గా ఉందనుకోండి, మనం ఇష్టం వచ్చినప్పుడు మనం అమ్ముకోవచ్చు. ఇలా జాయింట్లోనూ లింకుల్లోనూ పెట్టారనుకోండి, ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకోలేరు. ఇప్పుడు ఇలా జాయింట్లోనూ లింకుల్లోనూ పెట్టారనుకోండి, అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆస్తి ఉందని చెప్పుకోవడానికే కానీ అమ్ముకునే పరిస్థితి ఉండదు, మన కష్టాలు తీర్చేవాళ్ళు ఉండరు.